మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము యాభైవ వచనము యాభై ఒకటవ వచనము నుంచి చదువుదాం. తన దిగంబర శరీరము మీద నారబట్ట వేసుకుని ఉన్న ఒక పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారతనిని పట్టుకునిరి. అతడు నారబట్ట విడిచి దిగంబరుడై పారిపోయెను. ఇక్కడ సీరియస్గా మన ప్రభువారి యొక్క సిలువను గూర్చి మాట్లాడుతూ నలభై మూడవ వచనం చూడ, వెంటనే ఆయన ఇంకను మాట్లాడుచుండగా పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా వచ్చెను. వానితో కూడా బహుజనులు కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి, శాస్త్రుల యొద్ద నుండి, పెద్దల యొద్ద నుండి వచ్చిరి. ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు అని ఆయనను పట్టుకుని భద్రముగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను. ఇవన్నీ చెప్తూ కూడా మార్కు రికార్డింగ్ చేసిన విషయాలన్నీ కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే తన దిగంబర శరీరము మీద నారబట్ట వేసుకుని ఉన్న ఒక పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారు అతనిని పట్టుకొనిరి. పరిశుద్ధాత్ముడు ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఈ దిగంబరుడు గూర్చి వ్రాస్తూ ఉన్నాడు. అప్పుడే రావాలా దిగంబరుడు? ఆయన పట్టుకుని సిలువ వేయడానికి మరి తీర్పు జరుగుతున్న సమయంలో ఇక్కడ ఆ దిగంబరుడు వచ్చి ఏం చేశాడంట? నారబట్ట వేసుకుని ఉన్న ఒక పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారతనిని పట్టుకొనిరి. ఎవరు పట్టుకున్నారు? వాడు దిగంబరుగా వెళ్తున్నాడు, జస్ట్ సింపుల్గా పై వస్త్రం వేసుకున్నాడు. ఏంటది? నారబట్ట వేసుకున్నాడంట. నారబట్ట మీద వేసుకున్నాడు అంతే, మొత్తం దిగంబరత్వమే. ఈ దిగంబరుడు మనకి ఎక్కడ కనపడుతున్నాడో? ఆది కాండంలో ఉన్నటువంటి దిగంబరుడుకి సాదృశ్యంగా ఉంది. మన ఆదాము దిగంబరుడే కదా. మరి రెండవ ఆదాముకు తీర్పు జరిగి సిలువ వేయబడుచు ఉంటుండగా ఈ ఆదాము వచ్చాడన్నమాట.
మొదటి ఆదామునైన నా పాపము భరించడానికే నాయనా నీవు ఈ సిలువను ఎక్కుచున్నావు అని ఈ ఆదాము కనబడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏమైంది? ఆయన వెంట వెళ్ళుచుండగా వారు అతనిని పట్టుకొనిరి. పట్టుకున్నారంట. వీడెవడు ఈ దిగంబరుడు అని. అతడు ఆ నారబట్ట విడిచి దిగంబరుడై పారిపోయెను. దిగంబరుడై పారిపోయాడు అంటే ఎస్కేప్ అయిపోయాడు. అంటే ఈ మొదటి ఆదాము దిగంబరుడు, దిగంబరత్వంతో ఉన్నాడు. ఈ రెండవ ఆదాముకి ఆదాము శిలువ మరణాన్ని విధిస్తూ ఉన్నారు కనుక మొదటి ఆదామునైనా మొదటి ఆదామును వదిలేయండి అని ప్రభు చెప్పినట్టుగా, అయ్యా నాకు పడవలసిన, నన్ను పట్టుకుని సిలువ వేయవలసినటువంటి విధి ఉంటుండగా ఇక నువ్వు సిలువ ఎక్కుతున్నావు కదా, నేను పారిపోతాను అని అక్కడి నుంచి పారిపోయాడు. మనమంతా పారిపోయిన వారమే. మన పాపములకు శిక్ష మన రెండవ ఆదామైనటువంటి యేసు క్రీస్తు మీద పడి ఉండగా మన ప్రభువు ఆ శిక్షను భరింపనై ఉండగా మొదటి ఆదాములమైన మనం అందరం కూడా మరణములో నుండి జీవములోనికి దాటేశాం. ఏడ్రావాడు దాటేశాడు, వెళ్ళిపోయాడు, ఎస్కేప్ అయిపోయాడు. We are the escapers from our punishment because of our Lord Jesus Christ, because he bore our sins. He was crucified in our place. That's why we were escaped. We are escaped because of his replacement. He was replaced in punishing us. We are escaped and he was punished. Our elderly brother Jesus Christ was crucified on the cross. ఆయన మన పాపములను భరించాడు, మన వ్యసనాల్ని వహించాడు, మనకు రావలసిన సమాధానార్థమైన శిక్ష యావత్తు ఆయన భరించాడు. అందుకు మనం ఆయనకు వందనములు చెల్లించవలెను.